అధ్యక్షాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాం వరదరం విష్ణుం స శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరం వందే పార్వతీ పరమేశ్వరం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలాం ద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రే క్షుపాసాంకుశపుష్పబాణహస్తే నమస్తే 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 జగదేకమాతః. సదాశివసమారంభం వ్యాసశంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. సభాదేవతాభ్యో నమః. సరే, శంకరాచార్య శంకరాచార్య వారు పుట్టిన జన్మస్థలం చెప్పమ్మా.
కాలడి కేరళ.
ఓకే, వారి యొక్క జీవిత ఆయుర్దాయం ఎంత నిర్ధారణ జరిగింది మొదట్లో?
Eight years.
Eight years. ఏ ఋషి వల్ల ఆయన ఆయుష్ పెరిగింది?
రుద్రాక్ష.
ఎవరు చెప్పారు ఆయుష్ ఎనిమిది సంవత్సరాలని?
అగ్నిదేవ్.
అగ్నిదేవుడు ఎవరికి చెప్పారు?
రుద్రాక్ష.
రైట్. అప్పుడు రుద్రాక్షముని ఏం చేశారు?
అతనిలో ఉన్న కొంచెం హెయిర్ కూడా.
ఎంతది?
Twenty four.
ఇరవై నాలుగు సంవత్సరాలు శంకరాచార్య వారికి ఇవ్వడం జరిగింది. శంకరాచార్య స్వామి వారి గురువు గారి పేరు,
Shri Shri Govinda
Govinda భగవత్పాద.
వారి యొక్క అమ్మ నాన్న పేరు?
అమ్మ పేరు ఆర్యాంబ, నాన్నగారి పేరు శివుడు.
స్వామి సన్యాసం తీసుకున్న నది అక్కడ ఏం జరిగింది చెప్పమ్మా. ఎప్పుడు నీకే వస్తుంది అది. ముసలి కొరికింది,
పూర్ణ పూర్ణా నది. అప్పుడు ముసలి
కాలు కొరికింది. కొరికితే స్వామి ఏం చెప్పారు? అమ్మా సన్యాసం తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తే ముసలి కాలు వదిలేస్తుంది అని చెప్పారు.
వదిలే అప్పుడే వదిలేస్తా. వారి అమ్మ అప్పుడు ఒప్పుకోలే.
ఓకే ఓకే
ఫస్ట్ ఒప్పుకోలే, నెక్స్ట్ ఒప్పుకో.
తర్వాత ఒప్పుకున్నాను. ఎందుకో ఈ క్వశ్చన్ నీకే వస్తుంది, నీకు ఏదో సంబంధం ఉంది ఇక్కడ. ఈ శంకరాచార్య సన్యసించు శంకర అంటే ఆయన ఏ సన్యాసం తీసుకున్నారు? ఆపద సన్యాసం. నెక్స్ట్ స్త్రీలు కొంచెం దూరం దూరం కూర్చుంటే కన్ఫ్యూజన్ ఉండదు. ఇటో అటో రండి, మీ ఇద్దరు ఇటు జరగండి. సో నేను ఫింగర్ పాయింట్ అవుట్ చేస్తే కరెక్ట్ వాళ్ళే మాట్లాడతారు.
శంకరాచార్యుల వారు ఏకదండం పట్టుకొని ప్రచారం చేసిన సిద్ధాంతం పేరేంటి? అద్వైత సిద్ధాంతం అంటే ఏంటి?
అంటే రెండు ప్రాణి అంటే ఒకటే, జీవాత్మకి పరమాత్మ.
ఇది కూడా నీకే వస్తుంది క్వశ్చన్. పద్మ ఒకటే, జీవాత్మ పరమాత్మ ఒకటే. ఆదిశంకరాచార్య వారు నడిచిన సంవత్సరం ఏ సంవత్సరంలో పుట్టారు, ఏ సంవత్సరంలో ఉన్నారు?
Seven eighty eight common.
Common era. పంచాయతన గురించి చెప్పమ్మా.
పంచాయతన పూజలో ఐదుగురు దేవతలు ఉన్నారు. విష్ణు, శివుడు, గణేశుడు, సూర్యుడు, అంబిక.
రైట్. వారి యొక్క షణ్మతాల గురించి చెప్పినానా
శైవం, వైష్ణవం, గణపతయం, శాకతయం, సౌర్యం, షణ్ముఖం.
గట్టిగా? అవి ఆరు మతాలు స్వామి. ఎందుకంటే విష్ణువుకి శివుడికి భేదం చూసే రోజులు ఆ టైంలో ఇలా మన భక్తులే మనమే కొట్టుకుంటుంటే ఎలా ఉంటుందని అందరిలో ఈక్వాలిటీ తీసుకురావాలని స్వామివారు ఆరు మతాలను పెట్టారు. ఆరుగురు సమానమే, ఎవరు ఎక్కువ తక్కువ అని కాదు, ఎవరికి ఏది ఇష్టం అంటే వాళ్ళు పూజ చేసుకోవచ్చు. ఆరుగురికి చేసినా మంచిది. పంచాయతనం కూడా అదే కదా. సరే, స్వామివారు పెట్టిన తూర్పు సైడ్ ఉన్న పీఠం డీటెయిల్స్ చెప్పినా?
East east
తూర్పు అంటే ఈస్ట్.
ఈస్ట్ హస్తమలకాచార్య స్వామి వారి పీఠాధిపతి. ఋగ్వేదం, గోవర్ధన పీఠం, పూరి పూరి జగన్నాథ్, Place Odisha.
గోవర్ధన పీఠం పూరి place. Very good, right. నువ్వు చెప్పినా సౌత్లో ఉన్న పీఠం?
Sureshwaracharya Swami, Shri Sringeri Sharada Peetham, Karnataka Yajurveda.
Very good, very nice place చెప్పేస్తావు. Right. నువ్వు చెప్పినా వెస్ట్లో
పరమపాదాచార్య స్వామి, ద్వారకా పీఠం, గుజరాత్, సామవేదం.
సామవేదం. శ్రీలు నువ్వు చెప్పమా నార్త్
తోటకాచార్య స్వామి, జ్యోతిర్పీఠం, ఉత్తరాఖండ్, ఆత్మవేదం.
అథర్వణ వేదం. ఇప్పుడున్న పీఠాధిపతుల పేరు చెప్పమా. శృంగేరి.
ఇప్పుడు శృంగేరి శారదా పీఠంలో thirty sixth Guru Shri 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 Bharati Tirtha Mahaswami, thirty seventh Guru Shri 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 Vidhushekhara Bharati Swami.
శృంగేరికి ఉన్న వేరే రెండు పేర్లు చెప్పినా.
విశ్వ విశ్వ శృంగేశ్వర
శృంగగిరి, ఇంకోటి శృంగగిరి.
శృంగేరి.
శృంగగిరి. సరే, పొద్దున్న లేవంగా చేయాల్సిన పని ఏంటి?
ఒక
ఏ నామంతో లేవాలి
శ్రీ శ్రీ శ్రీ
అని మూడుసార్లు అనాలి. తర్వాత నెక్స్ట్ ఏంటి నాన్న? శ్రీహరి తర్వాత
అమ్మ నాన్న.
అమ్మ అమ్మ నాన్న.
అమ్మ నాన్న ముఖం చూడాలి, లేదంటే గురువుని మనసులో తలుచుకోవాలి. నెక్స్ట్ ఏంటమ్మా?
కరాగ్ర వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరి, ప్రభాతే కరదర్శనం.
ప్రభాతే కరదర్శనం అని అని మన హస్తాలని చూసుకోవాలి, ఎందుకంటే అక్కడే లక్ష్మీ సరస్వతి దుర్గా మూడు అమ్మవార్లు ఉన్నారు కాబట్టి. నెక్స్ట్ ఏంటి నాన్న?
భూమి మీద కాలు పెట్టాలి. అదేం శ్లోకం? సముద్ర రాదా బై హార్ట్ చేయి. సముద్ర వసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఎందుకు మీరు నేర్చుకోవాలంటే ఒక రోజున మిమ్మల్ని పీఠాధిపతి స్వామివారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు అక్కడ చెప్పాలి, మీరు ఏం నేర్చుకున్నా అక్కడ చెప్పాల్సి వస్తుంది. అదొక గొప్ప అవకాశం. గ్రూప్గా వెళ్తారు, సోలోగా కాదు. ఇలానే ఉంటుంది. స్వామివారి ముందు చెప్పాలి. ఈ లోపల ఇంకో చోట మీకు రిహార్సల్ అవుతాయి. మీ అందరినీ మంచిగా ప్రొజెక్ట్ చేయాలి. ధర్మం ప్రకారంగా మీరందరినీ ప్రొజెక్ట్ చేయాలని చూస్తున్నాం. పిల్లల్ని ముందుకు తీసుకురావాలి ధర్మంలో. మీరు చూసి పెద్దవాళ్ళు చక్కగా అవుతారు, అటదిడ్డంగా ఉన్నవాళ్ళు. అర్థమైందా? అందుకోసం కొంచెం మీరు శ్రద్ధ వహించి నేర్చుకోండి. ఇది ఒక ఛాలెంజ్గా తీసుకోండి. చదువు ఎలా ఛాలెంజ్ తీసుకుంటున్నామో ప్యారలల్గా ఇది చేయండి. ఇది వచ్చిందా చదువు చచ్చినట్టు వస్తుంది. ఇదే టఫ్, మీకు తెలిసిపోతుంది మాట్లాడుతుంటే, ఆ శ్లోకాలు చదువుతుంటేనే. ఒక తోటకాష్టకం చాలు, ఏదైనా చదివేస్తారు అదొకటి నేర్చుకుంటే. అవునా? ఎలా ఉన్నాయి టంగ్ ట్విస్టర్ అలా. అందుకని సరే, నెక్స్ట్ సముద్రవాసనే అయిపోయింది. నెక్స్ట్
బ్రషింగ్ ఎవరికి కనపడదు.
నీట్గా చేసుకోవాలి. నెక్స్ట్
స్నానం చేసేటప్పుడు సర్వమంగళ గంగే చ యమునే
గంగే
గట్టిగా చెప్పు.
కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు.
కురు అని చెప్పి మనం బింద మన బకెట్లో ఉన్న మగ్గుతో నీళ్లు తీసుకొని ఇలా తిప్పేసి తర్వాత ఏమనుకోవాలి?
శివ
శివ గోవింద హరి ఏదన్నా నామాలు చెప్పుకుంటూ పోసుకోవాలి. ఒంటి మీద బట్ట ఉండాలా ఉండకూడదా?
ఉండాలి.
కంపల్సరీ ఉండాలి. లేదంటే జలదేవతలు శపిస్తారు. ఎన్ని మంత్రాలు చదివి ఎన్ని చేసినా కూడా వీడు స్నానం బట్టలు లేకుండా చేశాడరా, వీడిని శపించండి అంటారు. తప్పు అయిపోతుంది, చాలా పెద్ద తప్పు అయిపోతుంది. ఎందుకంటే నది నదీమ తల్లి అంటారు. అమ్మ అమ్మ అలా చూడొచ్చా పిల్లల్ని? తప్పు కాదు. అసలు ఫస్ట్ పిల్లాడే అలా పోకూడదు అమ్మ దగ్గర. మహాభారతంలో స్టోరీ జరిగింది దీని విషయంలోనే, ఆ తర్వాత ఎప్పుడైనా చెప్తాను. అర్థమైందా? సరే, నెక్స్ట్ దాని తర్వాత అయ్యాక బొట్టు. ఆడవాళ్ళు ఏ మంత్రం చెప్పుకోవాలి, మగవాళ్ళు అయినా ఎవరైనా కుంకుమ పెట్టుకునేటప్పుడు ఏ మంత్రం చెప్పాలా?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే
శివే సర్వార్థ స. నువ్వు చెప్పు.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణ.
నమస్తుతే. త్రిపుండ్రాలు పెట్టేటప్పుడు ఏ మంత్రం చెప్పాలా? శివమంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృత. త్రిపుండ్రాలు ఆడవాళ్ళు కూడా ధరించవచ్చు, ఆడవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఒక సోమవారం రోజు ఇంట్లో అటు పెట్టుకొని హాయిగా బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ అలా చూస్తే ఏదో జనాలు రకరకాల ఆలోచనలు ఉన్నారు కదా, అలా ఉంటే ఫీలింగ్ ఉంటే కొంచెం నేను పెట్టుకొని మూడు త్రిపుండ్రాలు పెట్టుకొని ఏదో ఇంట్లో కన్నా కనీసం సోమవారం సోమవారం పెట్టుకోండి. నిజంగా ఎవరితో నాకు సంబంధం లేదు, నాకు శివుడితో సంబంధం వాళ్ళు పెట్టుకొని ఆగి తిరుగుతారు. అలా వేసి చూస్తే భయపడతారు ఇంకోళ్ళు, ఎందుకంటే ఆ శక్తి కనబడుతుంది. త్రిపుండ్రాలు ధరించినప్పుడు మీలో శక్తి ప్రవేశిస్తుంది. ఎవరికి మీ మీద చెడ్డ చూపు ఉండదు, ఎవరైనా భయం భక్తులతో ఉంటారు మీ దగ్గర. అలా చేయాలి త్రిపుండ్రాలు. ఆ త్రిపుండ్రాలకు మీనింగ్ ఏంటి నువ్వు చెప్పమా?
సత్వ రజ తమో.
సత్వగుణం, రజోగుణం, తమోగుణం. అది పెట్టుకునే విధానం తెలుసా?
ఇది
పైన
Middle finger, ring finger. Middle ఫింగర్తో పైన లైన్, రింగ్ ఫింగర్తో కింద లైన్, మధ్యలో తంబుతోని మధ్యలో రైట్ నుంచి లెఫ్ట్కి, ఇవేమో లెఫ్ట్ నుంచి రైట్కి, ఇవేమో రైట్ నుంచి మధ్యలో. Very nice. Next
పూజ పంచాయత్.
పూజా విధానం. పూజా విధానంలో మీకంటూ ఒక దేవుణ్ణి ఒక షెల్ఫ్లో పెట్టుకోండి. ఆ షెల్ఫ్లో ఉన్న దేవుడు మీకంటూ, ఇంట్లో పూజ గది ఉంది మంచిదే, మీకంటూ మీ దేవుడిని పెట్టుకోండి. లేదంటే అదే పూజ గదిలో ఒక చిన్న గిన్నెలో వినాయకుడు ఇష్టమైతే వినాయకుడు, హనుమంతుడు అయితే హనుమంతుడు, పటం ఏదో ఒకటి పెట్టుకొని ఆయన రోజు పటం అయితే తుడవండి, విగ్రహం అయితే నీళ్లు పోసి కడగండి. ఒక ఐదు పనులు కంపల్సరీ చేయండి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం కంపల్సరీ ఐదు చేయండి, రాసుకోండి. పంచోపచారాలు అంటారు. గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యం. గంధం, గంధం తెలుసుగా మీకు, కొంచెం తడిపి ఫస్ట్ నీళ్ళు పోసి కడిగేసి మంచి మెత్తటి బట్ట పెట్టాలి. అయిందే మనం తుడుచుకునే బట్టలు వాడద్దు. ఇంకోటి బర్రా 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 రుద్దొద్దు స్వామిని, ఒళ్ళు మంటలు వచ్చేస్తాయి. చిన్నపిల్లలకి ఎలా మెత్తగా అద్దుతారో అలా దగ్గర పెట్టుకొని ఇట్లా అద్దాల, కేసు రుద్దొద్దు, బ్రష్ చేసి రుద్దినట్టు. అర్థమైందా? సో నెమ్మదిగా బట్ట పెట్టి అద్ది ఆ బట్ట మళ్ళీ పక్కన పెట్టుకొని కింద ఎక్కడంటే అక్కడ పడేయద్దు, నీట్గా కార్పెట్ మీద పెట్టుకొని ఆ నీళ్ళ గిన్నె పక్కన పెట్టేసి నీటి గంధం తడిపి బొట్టు పెట్టాలి. అమ్మవారైతే కుంకుమ కూడా పెట్టాలి, గంధం పెట్టి కుంకుమ. అయ్యవారైతే గంధం పెడితే సరిపోతుంది. శివలింగం అయితే విభూతి కూడా పెట్టాలి, గంధం పెట్టి విభూతి పెట్టచ్చు. శివుడికి గంధంతో పాటు కుంకుమ పెట్టినా కూడా పర్లే, సరిపోతుంది. అర్ధనారీశ్వర తత్వం కాబట్టి అమ్మవారు కూడా అయ్యవారిలో ఉంటారు కాబట్టి కుంకుమ కూడా పెట్టినా చెల్లుతుంది. అర్థమైందా? ఇది గంధ, పుష్ప, ఒక పువ్వు పెట్టండి. ధూపం వీలైతే అగ్గిపెట్ట కాల్చుకోవడం అలవాటు లేని వాళ్ళు, వెలిగించడం అలవాటు లేని వాళ్ళు, కాల్చుకుంటారని భయం ఉన్నవాళ్ళు దండం పెడితే సరిపోతుంది ధూపం అని. లేదా అమ్మని వెలిగించమంటే అమ్మ వెలిగించిస్తుంది. ఆయన మొహం మీద పెట్టకండి, దూరం నుంచి నెమ్మదిగా ఇలా తిప్పుతారో ఇలా ముక్కు దగ్గర పెట్టినట్టు తీసి చూపిస్తారో ఏదో ఒకటి చేయండి. ధూపం, గంధం, పుష్పం, ధూపం. దీపం కూడా అమ్మ వాళ్ళు వెలిగిస్తే అదే దీపాన్ని చూపించండి. అక్కడో దీపం ఇక్కడో దీపం, పది పది దీపాలు పెట్టకూడదు. మనం ఇక్కడ ఎలా చేస్తాం, అమ్మవారు వెలిగించిన దీపం ఇక్కడ చూపిస్తాం, అంతేగాని అక్కడో దీపం ఇక్కడో ఇన్ని దీపాలు పెట్టక్కర్లే. పొద్దునోడు వెలిగించి ఉంటుంది, ఆ దీపం వెలుగుతుంటే అదే చూపించచ్చు. దీపం అని అక్షతలు తీసి ఇలా చూపించి అక్కడ ఆ దీపం. నైవేద్యం మీకు ఇష్టం వచ్చింది పెట్టుకోండి. మీకు కిస్మిస్ ఇష్టం అయితే కిస్మిస్ పెట్టుకోండి, అదే ఆయన చూపించి తినేయండి. బెల్లం ఇష్టం అయితే బెల్లం పెట్టుకోండి, చూపించి తినడమే. ఆయన తింటాడా పెడతాడా? ఆయన ఊ అంటాడు, ఆ తిన్నాను రా నువ్వు తినేసే అంటాడు. ఆయన చూశాడు కాబట్టి మనకు ప్రసాదం. అందుకు మనం నైవేద్యంగా కిస్మిసో బెల్లమో పెసరపప్పో, మనం ఇక్కడ చూస్తూనే ఉన్న అటుకులు, పటిక బెల్లం ఏదో ఒకటి పెట్టండి, సరేనా? అది మీ దేవుడు అయిపోయాడు. లాస్ట్లో హారతి ఇవ్వగలిగితే హారతి ఇవ్వండి. ఇది మినిమం ఫైవ్ మినిట్స్లో ఎంత బిజీ మోడీ కంటే బిజీగా ఉన్నవాడు కూడా చేయగలడు, మనంత బిజీ అయితే లేము. ఐదు నిమిషాలు దేవుడి కోసం కేటాయించండి. మీకు ఏమైనా ఎగ్జామ్ పోయేటప్పుడు ఆయన చెప్పిపోండి, బయటికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పిపోండి. ఎక్కడైనా పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు మనం ఇప్పుడు వెళ్ళేటప్పుడు అట్లా వెళ్ళాం, స్వామివారి చెప్పుకొని మనం చిలుకూరు పోయాం. మేము ఎప్పుడు ఈయనకు పర్మిషన్ తీసుకొని పోతాం. కింద కూడా పీఠం ఉంది, ఇక్కడ పర్మిషన్ తీసుకుంటాం, కింద పోయి కింద మాట చెప్పేసి వెళ్ళిపోతాం. అర్థమైంది? ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకోటి, మనం పూజ విధానంలో ఇలా దీపం గురించి శ్లోకం రాయండి. దీపం వెలిగించేటప్పుడు ఒక శ్లోకం శ్లోకం ఉంది. శుభం కరోతి కళ్యాణం, శుభం కరోతి కళ్యాణం. అక్క రాసిస్తుందా? దగ్గర రా, అక్క దగ్గర చూసుకోలేదు. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదాం. దీపం వెలిగించేటప్పుడు దీపావళి రోజు కూడా దీపం దీపం ఎప్పుడు వెలిగించినా ఈ శ్లోకం చెప్పాలి. దీపం ఎప్పుడు వెలిగించినా అమ్మ వెలిగిస్తుంది అనుకోండి, ఇది తొందర బైహార్ట్ చేయాలి మీరు. అమ్మ దీపం వెలిగిస్తుంటే అమ్మ ఈ శ్లోకం చదువుతూ ఉండు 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 అని చెప్పి దీపం వెలిగించేటప్పుడు పక్క నుండి మీరు ఈ శ్లోకం చెప్పాలి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదాం, ఆరోగ్యం ధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపరాజాయతే నమః. వినాశాయ దీపరాజాయతే నమః. ఇవన్నీ మీకు ఒక ఐదేళ్లలో ఆరేళ్లలో పనికొస్తాయి. యాక్చువల్లీ ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేయాలి, ఇప్పుడు పనికి రావని కాదు. అప్పుడు ఇంకా బాగా గుర్తు చేసుకుంటారు, మా సార్ ఎప్పుడో చెప్పేశారు, మా గురువుగారు ఎప్పుడో చెప్పారు అని అప్పుడు గుర్తు చేసుకుంటారు. ఓ ఇంటికి వెళ్ళాక ఓ ఇంటికి వెళ్ళాక మీ ఇంట్లో మీరు ఇవన్నీ చేసుకోవాల్సి వస్తుంది. అందుకు నేర్చేసుకోవాలి. మీరే కదా ఫ్యామిలీని నిలబెట్టాల్సింది. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపరాజాయతే నమః. దీపం ఎప్పుడు వెలిగించినా ఈ శ్లోకం చెప్పుకోవాలి. దీపం ఎందుకు వెలిగిస్తాం? దానికి ఎన్నో అర్థాలు ఉన్నాయి. మనకి తెలిసిన రెండు ఈజీ అర్థాలు ఏంటంటే, మనకి కంటి చూపించాడు కాబట్టి అందుకు దీపం వెలిగిస్తాం. రెండవది ఏంటంటే దీపమే గురువు. సాధన పరంగా దేవుని చూడాలంటే గురువు ఉండాలి. మన ఇంట్లో దేవుని చూడాలంటే దీపం ఉండాలి. అంటే ఆ దేవుని కనుక్కోవాలంటే గురువు ఉండాలి. ఇది సాధన పరంగా రహస్యం. అర్థమైందా? అలానే నిన్న రోజున ఒకటి చెప్పుకున్న నైవేద్యం, ఇంట్లో అన్నం పెట్టినప్పుడు ఫస్ట్ ముద్ద తీసి స్వామివారికి నైవేద్యం పెట్టాలి. అన్నం వండగానే మన బాక్సులు నింపేసుకొని కడుపు నింపేయద్దు. ఫస్ట్ ముద్ద తీయాలి. కుక్కర్ అమ్మ విజిల్ వెలిగిగానే స్నానము చేసేసి అమ్మ వండుతారు కదా అన్నం. అమ్మ స్నానం చేసి అన్నం వండేటప్పుడు క్లియర్గా అమ్మకి చెప్పండి ఇన్స్ట్రక్షన్స్. అమ్మ అన్నపూర్ణాదేవి అష్టకం పెట్టండి, అన్నపూర్ణాష్టకం పెట్టండి, నిత్యానందకరి వర భయకరి అట్లా వస్తుంది అది. అర్థమైందా? అన్నపూర్ణాష్టకం పెట్టి వదులు అన్నం వండితే ఆ యొక్క మంత్రశక్తి అన్నంలోకి ప్రవేశిస్తుంది. అది మనం తింటే Telugu tough, Hindi tough, Hindi tough, ఇంకేం టఫ్లు ఉండవు, అన్నీ ఈజీయే.
అంతా ఈజీ అయిపోతుంది. మీ బుద్ధిలో ఎంత జ్ఞానం ఉంటుందంటే ఏదైనా ఈజీ డీల్ చేయగలుగుతారు, ఏదైనా ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. మీ దగ్గర వరకు వచ్చిన హ్యాపీనెస్సే, మీకు సాడ్నెస్ ఉండదు, బాధ ఉండదు, భయం ఉండదు. అన్నపూర్ణాదేవి శక్తి లోపలికి వెళ్తుంది. అది రావాలి మనకి. అమ్మని అలా అన్నం వండమని చెప్పండి. యూట్యూబ్లో ఆ అన్నపూర్ణ స్టో అష్టకం అని పెడితే వచ్చేస్తుంది. అది పెట్టుకొని వండితే, ఇప్పుడు ఆ వండిన అన్నం కూడా ఫస్ట్ ముద్ద తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యం పెట్టేయాలి. అన్నం దానిలో ఉట్టి అన్నం పెట్టకుండా పప్పులో బెల్లమో ఏదో ఒకటి వేసి నైవేద్యం పెట్టాలి. రెండో ముద్ద తీసుకెళ్ళి ప్రాణులకు పెట్టాలి. వెస్ట్ సైడ్ గోడ ఏది ఉందో, ఇంటి గోడ కాదు, బయట ఇట్లాంటి గోడ, ప్రాకార గోడ అంటారు కదా, అలా వెస్ట్ సైడ్ ఉన్న చోట ఇంకొక ముద్ద పెట్టాలి అన్నం. అది ఎవరికయ్యా అంటే ప్రాణులకు. మన మీద గృహస్థాశ్రమ ధర్మం ఏంటంటే మనం ఒక్కళ్ళమే తొయ్యడం కాదు, వేరే వాటిని కూడా పోషించడం మన బాధ్యత. అందుకే మనం పైన పోయి పావురాలకనో బయట అన్నమనో అక్కడ పప్పులనో చూసారు, ఒక్కొక్కసారి పావురాలు తింటుంటాయి, ఎన్నో తింటుంటాయి. బయట కుక్కలకు ఒకసారి మనమే పెట్టాం. వెస్ట్ సైడ్కి పెట్టుకోవాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. వెస్టే ఎందుకన్నారంటే పితృదేవతలు కూడా వెస్ట్ సైడ్ నుంచే వస్తారు. చనిపోయిన తాత నానమ్మలు, వాళ్ళ తాతలు, వాళ్ళ నాన్నలు, అందరు పితృదేవతలు అలా నుంచుంటారు. అందుకనే ప్రతి నెలకి ఎలా మాస శివరాత్రి మనకుందో, పౌర్ణమి ఉందో, ఏకాదశి ఉందో, పితృదేవతలకు ఒక రోజు పెట్టారు. అదే అమావాస్య. అమావాస్య పన్నెండింటికి మధ్యాహ్నం పూట పితృదేవతలందరూ వచ్చి గుమ్మం దగ్గర నిల్చుంటారు. రో ప్రతి అమావాస్యకు వచ్చి నిల్చుంటారు. మనమే బిజీగా వాళ్ళని పట్టించుకోకుండా తిరుగుతున్నాం. అందుకే మన గ్రోత్ ఉండదు. ఒక కొడుకు పుట్టి వంశం ముందుకు వెళ్ళాలన్నా, పిల్లలు ఆరోగ్యంగా ఉండి రోగాలు రాకుండా ఇబ్బంది పడకుండా ఉండాలన్నా, ఇల్లు కట్టుకొని అభివృద్ధి అవ్వాలన్నా, గొప్పగా హ్యాపీగా ఉండాలన్నా పితృదేవతల ఆశీర్వచనం మస్ట్. గరుడ పురాణంలో క్లియర్గా రాస్తుంది. పితృదేవతల ఆశీర్వచనం లేకపోతే మీకు ఏ దేవుడు మీ మొహం కూడా చూడ్డు. వాడు తల్లిదండ్రులనే చూడలేదురా, మమ్మల్ని పట్టించుకుంటాడురా అనుకుంటారు. వాడు పుట్టిన తల్లిదండ్రులనే చూడట్లేదు వాడు, ఇంకా మమ్మల్ని మన దాకా ఎందుకు రానిస్తామంటారు. ఏ లోకానికి ప్రవేశం లేదు. పితృలోకం నుంచే ఏ లోకానికన్నా పోవాలి. ఒక విష్ణులోకం పోవాలంటే ఎంట్రీ ఎక్కడుందా అంటే పితృలోకం నుంచే పోవాలి వాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ యాక్సెప్ట్ చేస్తేనే విష్ణులోకానికి పోతాడు. ఎందుకంటే తన్ని మళ్ళీ భూమి మీద దోసేస్తారు. వాడి కుక్కో పందో ఏదో పుట్టాలి మళ్ళీ కింద. ఎందుకు? పితృదేవతలకు కోపం వచ్చింది, వీడికి మంచిగా అయిందిరా అంటారు. మా వంశంలో పుట్టి మా పేరు నాశనం చేసేడు వీడు మంచిగా అయింది అంటారు. యముడు కూడా సపోర్ట్ చేయడు, పనిష్మెంట్స్ ఉంటాయి. అందుకనే వెస్ట్ సైడ్ ఒక్క అన్నం ముద్ద తీసి పెట్టేస్తే కాకులు తింటాయో పిచ్చుకలు తింటాయో, పితృలు చెప్పలేము ఏ రూపంలో వచ్చి తింటారు, అన్నం తినేస్తారు. అది మనం చూస్తున్నాం ఆల్రెడీ, నేను చేసిందే మీకు చెప్తున్నాను. అలా వీలైతే ఎండాకాలంలో కొంచెం నీళ్లు, వేరే ప్రాణులు పట్టించుకోండి. మన ఆశ్రమం అదే, మనం అందరూ ఉన్నది గృహస్థాశ్రమం. మనం ఉన్నదే ఏంటంటే అందరికీ మనమే డిపెండెన్స్ అయ్యారు, అందరూ మన మీద డిపెండ్ అయ్యారు, అందరికీ మనది అవసరం ఉంది. ఇది ఒక్కటి కంపల్సరీ చేయండి. దీనివల్ల ఏంటి బెనిఫిట్ అంటే ఆ రోజు తెలియక చేసిన పాపం పోతుందంట. ఇంకా మన పాపం అకౌంట్లో పాపం రాదిగా. తెలియక చేసిన పాపం, పొరపాటు మాట్లాడేటప్పుడు క్రిములు చచ్చిపోవచ్చు, లేదంటే మనం అనుకుంటున్నప్పుడు ఇక్కడ ఏదో జిలుపుట్టిందంటే ఇట్లా అనగా దోమ చచ్చిపోవచ్చు, లేదంటే నడుస్తూ చీమలు చచ్చిపోవచ్చు, కూరగాయలు తరుగుతుంటే లోపల ఉన్న పురుగు కట్ అయిపోయి చాకుతో చచ్చిపోయి ఉండొచ్చు, తెలియక మామిడి పండు తిన్న లోపల ఉన్న పురుగు లోపలికి వెళ్ళిపోయి ఉండొచ్చు, చచ్చిపోయి ఉండొచ్చు.
ముక్కులో గాలి పీలుస్తుంటే క్రిములు లోపలికి వెళ్ళి చచ్చిపోయి ఉండొచ్చు. తెలియక చేసిన పాపం పోతుంది. అది అన్నం పెడుతున్నాంగా చెప్పి వాడిని కొడతాను వీడి తిడతా అంటే మాత్రం పాపం పాపంలానే ఉంటుంది. గంగా కూడా ఏం చేయలేదు. అర్థమైందా? గంగాదేవి ఎవరికి హెల్ప్ చేస్తారు? ధర్మంగా ఉంటా అన్నవాడు పాపం కడుగుతుంది. కానీ నేను గంగలో మునిగొచ్చి బయట వచ్చి నా ఇష్టమైన పని చేస్తాను, అడ్డదిడ్డంగా వ్యవహరిస్తాను అంటే ఎందుకు హెల్ప్ చేస్తా ఆవిడైనా? శివుడు ఎంబడి త్రిశూలం పెట్టి అడ్డు పెడతాడు, అలా చేయకని. అర్థమైందా? ఇది గుర్తుపెట్టుకోండి. సరే, మనం భోజనం విషయానికి వచ్చాం. అలా మీరు తినేటప్పుడు కూడా పనికిరాని చూడకుండా పది నిమిషాలు మాత్రం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే పది నిమిషాలు టకటక తినేసేయండి. టీవీ పెట్టుకొని హత్య చేస్తున్న వీడియోలు, చంపుకుంటున్న వీడియోలు, యాక్సిడెంట్ అయిన వీడియోలు, అత్తాకోడళ్ళు కొట్టుకుంటున్న వీడియోలు, మొగుడు పెళ్ళాలు కొట్టుకున్న వీడియోలు, లేదంటే ఇంకా దరిద్ర దరిద్రమైన వీడియోలన్నీ మనకి సజెస్ట్ చేస్తుంటాయి పైకి, పాడైపో పాడైపో అని. అంతేగాని శృంగేరి పీఠాధిపతి పలానా గుళ్ళో అభిషేకం చేస్తున్నారని సజెషన్ ఒక్కటి వచ్చి చావదు. అవునా కదా? మనం ఎంత సబ్స్క్రిప్షన్లు చేసి ఆల్ అలర్ట్స్ పెట్టినా కలియుగం ఇది, అన్ని దరిద్రములకే ఫస్ట్ ప్రయారిటీ, మంచివి లాస్ట్లో వస్తాయి. పాడైపోయాక ఇంకెందుకు, ఒళ్ళంతా విషయం ఎక్కాక మెడిసిన్ ఎందుకు, ఇంకా పోయి ఉంటాడు ఆల్రెడీ. అర్థమైందా? అందుకనే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడున్న యుగంలో మీకు ఎంత బెనిఫిట్ ఉందో ఇప్పుడున్న కాలంలో అంత నెగిటివ్స్ కూడా అంత డేంజరస్గా ఉన్నాయి. సో అందుకని ఏం చేస్తారంటే, ఇందాక ఏం చెప్తున్నాను, అన్నం తినేటప్పుడు వీడియోస్ చూసేవి జాగ్రత్త. లేదంటే అన్నం నేను గంట సేపు తింటా అంటే దరిద్రం అని చూడాల్సి వస్తుంది. మీరు టకటకటక పది నిమిషాలు తినేసేసి హరే రామ హరే రామ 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 హరే హరే అని పది నిమిషాలు కంప్లీట్ చేసేసి అప్పుడు మీ ఇష్టం వచ్చింది చూసుకోండి. ఇప్పుడు మీకేం కాదు, ఎందుకంటే లోపల వెళ్ళింది దేవుడి మంత్రంతో వెళ్ళింది, అది బుద్ధిని స్ట్రాంగ్ చేస్తుంది, పనికిరాని లోపలికి వెళ్ళనీయకుండా చేస్తుంది. కలి కాదు కదా, వాళ్ళ నాన్నగారు కూడా ఏం చేయలేరు మళ్ళీ. అర్థమైందా? అంత ప్రొటెక్షన్ ఉంటుంది. ఒక పది నిమిషాలు అన్నం క్లోజ్ చేసేయండి, లేదు న్యూట్రల్గా ఉన్నవి చూస్తూ తినండి. దానివల్ల మనకి రజోగుణం, తమోగుణం, సత్వగుణం వీటిలో డిస్టర్బెన్స్. సత్వగుణం అయితే వస్తే మంచిదే, అదే దేవుడి నామాలు. ఈ రజోగుణం తమోగుణాలతోనే మనకి చావు వచ్చింది. వాటి వల్ల ఏమవుతుంది, మనిషి పతనం అయిపోతున్నాడు. ఈ మూడు దాటి విశుద్ధ సత్వంలో పోవాలి మనం. అది ఇలాంటి సాధన చేసి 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 ఎప్పటికో గురువుగారి బ్లెస్సింగ్స్ ఉంటే మనం అలాంటి తత్వంలోకి వెళ్తాం. అర్థమైందా? సరే, అలా భోజనం తినేటప్పుడు మనం కూర్చున్న ఆసనం మన కింద ఒక కార్పెట్ వేసుకొని అన్నం పాత్ర కొంచెం పైన పెట్టి తినాలి. ఇలా మార్వాడీలు వీళ్ళు చేస్తూ ఉంటారు గుజరాతీస్, అది కరెక్ట్. అది ప్రసాదం, మనతో సమానంగా ఎలా ఉంటుంది? ప్రసాదం అంటేనే దేవుడు ఎలా సమానంగా ఉంటాడు? దేవుడిని ఇప్పుడు మనకంటే పైన పెడతాం, అందుకని మన ఆసనం కింద అది అన్నం ప్లేట్ కనీసం ఇట్లా పెట్టుకొని తినాలి. ఇదంట మనం. అందుకనే అన్నం తింటే నడుము నొప్పులు, కింద కూర్చొని తినలేను, కూర్చుంటే లేవలేను, లేస్తే కూర్చోలేను, ఎంత దరిద్రం మనకి ఎందుకు ఏడిచినాయి? ఇలాంటి సిస్టమ్ ఫాలో అవ్వలేదు కాబట్టి. అర్థమైందా? మీరు ఏం చేయాలి, అన్నం ఆసనం ఇలా పెట్టుకుంటే హాయిగా ఇక్కడ మెడకాయ నొప్పి కూడా రాదు, మంచిగా తినచ్చు, హాయిగా దిగుతుంది. చూడండి హైట్ ఇక్కడి నుంచి తొయ్యాలి, ఎంత పడుతుందో. మధ్యలో రైల్వే ట్రాక్ వేసేస్తాడు కంచం నుంచి వాడి ఒంటి మీదకి. తిన్నదంతా పప్పు, సాంబారు, పచ్చడి, వాడు ఒంటిని చూస్తే తెలిసిపోద్ది ఏమేమి తిన్నాడు షర్ట్ మీద. అలా చేయకండి. నీట్గా అన్నం తినేసారా, తినేసాక అన్నం కూడా ఫస్ట్ నీళ్ళు తీసుకొని ప్రోక్షణం చేయాలి. ఏదైనా దేవుడి మంత్రం చెప్పి ప్రోక్షణం చేయండి. పొరపాటున అమ్మ అలా ఉండకపోయినా ఇప్పుడు శుద్ధి అయిపోయింది. పుండరీకాక్ష గోవింద శివ నారాయణ అని నీళ్ళు తీసుకొని ఇలా చల్లాలి. నీళ్ళు కొంచెం అన్నం అన్నీ వడ్డిచ్చేసాక చల్లి, అన్నం తినేటప్పుడు కూడా మూడు సార్లు దానిలో కొంచెం నెయ్యి వేసుకొని, నాకు నెయ్యి ఇష్టం ఉండదు, పాలు ఇష్టం ఉండదు, పెరుగు ఇష్టం ఉండదు, ఇలాంటివి ఏం చెప్పొద్దు నాకు. అన్నం తినేటప్పుడు కొంచెం నెయ్యి వేయండి కంపల్సరీ. అని ఇంకోటి, పాలు మంగళం లక్ష్మీదేవి, పాలుతో వచ్చిన ఐటమ్స్ అన్నీ మంగళాలే. అవి వద్దు అన్నారంటే వాటికి లక్ష్మీదేవి రాదు. ఇక మీ నచ్చపోయినా సరే ఇలా చిన్న డాట్ ఇలా ముట్టుకోనని నాలుగుకి రాసుకోవాలి. నచ్చడం నచ్చదు అనే మాట రాకూడదు అంటే ఆడవాళ్ళకి. ఇంకా మీరు ఎట్లనే చేసి అలవాటు చేసుకోండి, ఎన్నో చేసుకుంటున్నారు కదా కొత్త కొత్తవి. పెరుగు నచ్చదు, తినాలా, నచ్చదు కదా, ఇది నాకు మంచి కదా, రోజు కొంచెం తీసి పెరుగు, ఇవాళ ఒక స్పూను, రేపు రెండు స్పూన్లు, తర్వాత మూడు స్పూన్లు, అలవాటు అయిపోతుంది. చిన్నప్పుడు అన్నీ మీకు పుట్టంగానే అన్నీ వచ్చేసినాయి ఏంటి, లైఫ్లో నేర్చుకుంటూ నేర్చుకుంటూ తింటూ వస్తున్నారు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఇవన్నీ మంగళ ద్రవ్యాలు అంటారు. ఇది వద్దు అన్న వాడి ఇంటికి వాడు కష్టాలే, వాడు మొహానాన్ని వద్దు అనద్దు అసలు. అందుకే ఎవరిని ఇస్తే మరి తీసుకోవాలి. కొంతమంది ఇప్పుడు కాదు తర్వాత అంట, అవి కూడా చెప్పకూడదు. అర్థమైందా? సో అలా మనం కొంచెం నెయ్యి వేసుకొని పళ్ళకి తగలకుండా రెండు మెతుకులు నెయ్యి వింటాయి తీసి నాలుక మీద పెట్టి మింగేయాలి. మళ్ళీ ఇంకోసారి తీసుకోండి, మింగండి. మూడు సార్లు చేయాలి. అలా చేసి కొన్ని నీళ్ళు తీసుకొని తాగేయాలి, తీర్థం తీసుకున్నట్టు. ఇప్పుడు అన్నం తిన్నట్టు కాదు, వీడు యజ్ఞం చేసినట్టు అంట. చూడండి మన ధర్మం ఎంత గొప్పదంటే, మన అన్నం తిన్నా యజ్ఞం చేసినట్టే, స్నానం చేసినా అభిషేకం చేసినట్టే, నిద్రపోయి లేచినా ధ్యానం చేసినట్టే. ఇప్పుడు ఎప్పుడు పడుకున్నాం అంటే మనం వీళ్ళందరూ చేసే కంటే భిన్నంగా చేస్తున్నాం చూసారా. ఒక పద్ధతిగా ధర్మం చెప్పినట్టు చేస్తే అది పుణ్యం అయిపోయింది. ధర్మం పక్కన పెట్టి చేస్తే వాడి శరీరాని కోసం చేశాడన్నాడు, దొబ్బిదిని దేవుని కూడా పట్టించుకోవట్లేదు, పాపమైంది, పాపమే అయింది అది. దానివల్ల ఏమవుతాయి? రోగాలు వస్తాయి, రోష్టులు వస్తాయి, నెక్స్ట్ దరిద్రమైన జన్మలు వస్తాయి. ఎక్కడ పోతాడో జీవుడు, ఏ శరీరంలోకి పోతాడో. మనం పొద్దునుంచి చెప్పుకుంది అదే కదా, శ్రీహరి శివ మధ్యలో ఇంత నాటకంలో వీటిని కూడా అభిషేకాలు హోమాలుగా మార్చుకునే శక్తి మన ధర్మంలో ఉంది. ఆ ఛాన్స్ మనకు ఉంది, వేరే ఏ ధర్మం వాళ్ళకి లేదు. వాళ్ళు మళ్ళీ ఎన్నో జన్మలు పుట్టి చచ్చి పుట్టి చచ్చి మన ధర్మంలోకి రావాలి. ఇప్పుడు ఆలోచించండి, మనం ఎంత గొప్ప ధర్మంలో ఉన్నాం. ఇంత ధర్మంలో పుట్టి, నేను ఒకరోజు శివుడికి అది చెప్పాను, దానిష ప్రభుది గుర్తుందా? వెయ్యి చెంబులతో శివుడికి అభిషేకం చేస్తాడని చెప్పాను కదా.
చెప్పానా? రామదాసు శివుణ్ణి అడిగా, రాముల వాడిని అడిగారు, ఏంటి స్వామి నేను నీకు పాటలు రాసి అంతా చేసి దెబ్బలు తింటే నీకోసం ఫస్ట్ దర్శనం తానిషా ప్రభుకి ఎందుకు ఇచ్చావంటే రాముల వారు అన్నారంట రామదాసుతో, తానిషా ప్రభు నీకంటే గొప్ప భక్తుడు పూర్వజన్మలో పూర్వజన్మలో తానిషా ప్రభు శివభక్తుడు అంట. ఆయన వెయ్యి కలశాలతో రా శివుడికి అభిషేకం చేశానని మొక్కున్నాడు. మొక్కుకొని నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ అభిషేకాలు చేసి దర్శనం ఇవ్వలేదని చెప్పెట్టి కొట్టాడు శివలింగాన్ని. శివలింగంలోంచి మాట వచ్చింది, నాయన నా తప్పు లేదు, నీదే తప్పు, తప్పు నీ దగ్గర పెట్టుకున్నావు, ఇంకో కలసం వేయకుండా నన్ను దర్శనం ఇవ్వను ఎలా ఇస్తాను, నువ్వు చెప్పిన సంకల్పం నెరవేర్చాలి కదా. అయ్యో స్వామి క్షమించండి తప్పైందంటే, లేదు ఈ ఈ జన్మలో నీకు దర్శనం ఇవ్వను, వచ్చే జన్మలో ఇస్తాను, కానీ నీకు పనిష్మెంట్ ఉండాలిగా, నువ్వు వేరే ధర్మంలో పుడతావు అన్నారు. అదే తానిషా ప్రభు వేరే ధర్మంలో పుట్టాడు. పుట్టాక దేవుడి దర్శనమైంది కాబట్టి మోక్షం కల్పేసుకున్నాడు, అది వేరే సంగతి. అర్థమైంది? ఇలా ఉంటాయి. అందుకని మన ధర్మాన్ని పట్టుకొని పోండి, దేవుడు తొందరగా దగ్గరకు వస్తాడు, మనం దేవుడి దగ్గరికి వెళ్తాం. అర్థమైందా? సో స్నానాన్ని అభిషేకంగా మార్చుకున్నాం, భోజనాన్ని హోమంగా మార్చుకున్నాం, నిద్రని ధ్యానంగా ఎలా మార్చుకున్నాం? రాత్రి శివాని పొద్దున హరి అంటున్నావు కదా, శివ హరి మధ్యలో చేసింది ఏంట్రా అంటే ధ్యానం అన్నారంట. ఎన్ని గంటలు పడుకున్నావు అని చెప్పొద్దు, నేను ఎనిమిది గంటలు ధ్యానం చేశాను చెప్పొచ్చు హాయిగా. ఎంత ఫెసిలిటీ ఏం చేశారా? సో ఒక డేని ఇలా మీరు షెడ్యూల్ చేసుకోండి. ఆ రోజు చేసిన పాపం పోవాలంటే ఒక్క ముద్ద రైస్ వెస్ట్ గోడ మీద పెట్టేస్తే అయిపోయి కదా, పడమరి గోడ మీద. తెలిసి మాత్రం చేయకండి పాపం, తెలిసి పాపం చేయకూడదు. ఇంకోటి, ధర్మం తెలిసి చెప్పకపోతే భీష్మాచార్యుల వారికి జరిగిన పనిష్మెంట్ వస్తుంది. ఇప్పుడు మీ అందరు ధర్మం తెలిసింది, చెప్పలేదనుకో, కృష్ణుడు భీష్ముడి బాణాలు ఎలా కొట్టించేశాడు ఒంటి నిండా, అలా ఇప్పుడు కృష్ణుడు వచ్చి కొట్టాడు కదా అంటే ఒంటి నిండా సూదులతో గుచ్చే రోగం వస్తుంది. అక్యుపంక్చర్ రోగం అంటారు కదా, అక్యుపంక్చర్ అంటే సూదులు పెట్టి పొడిచేస్తారు, అలాంటి రోగాలు చాలా ఉన్నాయి.
కావాలని చెప్పించుకుంటారా?
అది వాడి దరిద్రం, అది వాడి కర్మ. అలాంటి రోగాలు వస్తాయి ఫ్యూచర్లో ధర్మం తెలిసి చెప్పకపోతే. అలా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మధ్యలో భేదం చూస్తే కడుపు నొప్పి వస్తుంది. ఈ మధ్య మీ కడుపు నొప్పి వచ్చాయా తగ్గినాయా? కడుపు నొప్పులు ఏమైనా వస్తున్నాయా?
మేము చూడనే.
లేవు. ఎందుకు? మనకు అలా సపరేట్గా చూడట్లేదు కాబట్టి. కడుపు నొప్పి వచ్చిందంటే వాడి మైండ్లో ఈ జన్మలోనూ పోయిన జన్మలో ఎక్కడో అక్కడ వాడు భేదం చూశాడని అర్థం. ఆ పాపం అలా కడుపు నొప్పి వచ్చి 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 పోతుంది. అర్థమైందా? ఇవి చూసుకోండి. సరే, శ్లోకాల్లో ఇవాళ ఏం చెప్పుకున్నాం?
దీపం
దీపం ఒకటి నేర్చుకున్నాం. సరే, ఇక్కడికి ఇది శుభం పలుకుదాం.
మనిషి ఒకటి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.